ఎవరు ప్రశ్నించినా దాడులు చేసే సంస్కృతి ఈ ప్రభుత్వం తీసుకొస్తుంది అధ్యక్ష గతంలో బీహార్ లో ఉండేది అధ్యక్ష ఆ సంస్కృతిని మళ్ళీ మన రాష్ట్రంలో తీసుకొస్తారు అధ్యక్ష ఇది పద్ధతి కాదు అధ్యక్ష అని చెప్తున్నారు అధ్యక్ష ఎందుకంటే పవిత్రమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి లడ్డు విషయంలో మీరు తప్పుడు ప్రసారం చేస్తూ మీరు తప్పుడు ప్రసారం చేస్తూ ఒక బ్యాన్ రేసారు అధ్యక్ష ఒక బ్యాన్ రేసారు అధ్యక్ష మా మాజీ మంత్రి గారు మా మాజీ మంత్రి గారు సభలో లేరు కాబట్టి వారు పేరు చేయకూడదు అయిన సరే తెస్తున్నారు అధ్యక్ష అంబటి రాంబాబు గారు ఆ బ్యాండర్ టీమ్ అని అడిగితే వారి మీద దాడులు చేస్తారు అధ్యక్ష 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 ఒక్క నిమిషం ఒక్క నిమిషం అధ్యక్ష మాజీ మంత్రి గారు ఏమన్నారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు తల్లిని అవమానించాడు అవునా కాదా నేను స్ట్రైట్ గా మాడుతున్నా అంబటి రాంబాబు గారు వినండి సార్ అంబటి రాంబాబు గారు ఏ పదాలు ఏ మాటలు మాట్లాడారండి ఆయన గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించారు గౌరవ ముఖ్యమంత్రి గారి తల్లిని అవమానించారు ఆయన వాళ్ళు వదిలి పెడతామా మీరు ఒక మాట చెప్తున్నారు అధ్యక్ష దయచేసి ఒక విషయం నేను పదే పదే చెప్పాను మహిళల్ని మనం గౌరవించాలి ఆ బాధ్యత అందరి పైన ఉంది హౌస్ లోపల కానీ హౌస్ బయట కానివ్వండి మహిళల్ని గౌరవించాల్సిన బాధ్యత మన అందరి పైన ఉంది ఆయన మళ్ళీ ఏమన్నారు ఎవరు తిట్టలేదు సార్ ఇక్కడ మేము ఎవరిని తిట్టట్లేదు అధ్యక్ష మా సొంత కార్యకర్త భారతిరెడ్డి గారి పైన భారతి రెడ్డి గారి గురించి మాట్లాడితే ఇమ్మీడియట్ గా మేము యాక్షన్ తీసుకున్నాం మీరు అడిగే లోపల జైలుకి వెళ్ళారు అధ్యక్ష రిమాండ్ మేము పంపించా అధ్యక్ష అది ఉన్న చిత్తశుద్ధి గౌరవ మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు అక్కడికి వెళ్తూ రెండు చిన్న మాటలు అన్నారు చిన్న మాటలు అవుతుంది అధ్యక్ష ఒక తల్లినట్లు అవమానిస్తే చిన్న మాటలు అని అడుగుతున్నా ఆ వ్యక్తిని గౌరవ సభ్యులు సమర్థిస్తే ఎట్లా అధ్యక్ష ఇది దయచేసి మహిళల్ని తల్లినట్లు అవమానించకూడదు ఆ పదాలు ఎవ్వరు మాడకూడదు అధికారులు ఉన్నవారు అవ్వచ్చు ప్రతిపక్షలు ఉన్న అవ్వచ్చు మాజీలు కూడా అవ్వచ్చు ఎవరు ఆ మాటలు మాడకూడదు అధ్యక్ష దయచేసి ఆయన్ని ప్రోత్సహించదని నేను సభ్యులు కోరుతున్నా అధ్యక్ష అంతేగాని అది తీసుకొచ్చి దానివల్ల మేము ఏదో కావాలని కక్ష సాధింపు చేస్తున్నాం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష ప్లీజ్ బివెరీ హలో గౌరవ మంత్రి గారు వచ్చి ముఖ్యమంత్రి గారి మీద అనుసలు చేశారు అనేది అధ్యక్ష అనేది వారు పాయింట్అవుట్ చేశారు ఆ మాజీ మంత్రి గారు పేరు వస్తే నేనైతే అర్థ కానీ ఆయన ఇచ్చారు కాబట్టి రాంబాబు గారిని రాంబాబు గారి పేరు చెప్తాను సార్ వారు ఇన్సిడెంట్ ఆయన మీద దాడి చేసి ఆయన అదే అదే ప అదే పత్రాలంతో ఆయన ఆయన దూషిస్తే ఆ ప్రిజేషన్లో ఆయన వచ్చి మాట్లాడి మళ్ళీ వెంటనే ఇతరులు ఇతరులు మూడు మూడు నిమిషాలు రిలీ నేను అనకూడదు తప్పు అయింది క్షమించండి నా వయసుకి సాంప్రదాయం కాదు నా వయసుకి మాట్లాడకూడదు నేను దాన్ని విజయవాడ చేసుకుంటాను క్షమించండి అని చెప్పి ఆయన ఆయన చెప్పాడు ఆయన ఆయన కాబట్టి ఆయన వచ్చి చెప్పాడు ఆయన ఆయన ఒకటి ఆయనే ఎవరు ఎవరో పేరు చూపట్టి చూపట్టు ముందే ఆయన చెప్పాడు దయచేసి అది కూడా ఆలోచన చేయండి అది కూడా ఆలోచించండి చేయండి అలాంటి వ్యక్తి మీద వ్యక్తి మీద వచ్చి ఎంతమంది దాడి చేయడమే అంటే ప్రజా స్వయం దాడికి దాడికి దాడి చేయడం అనేది ప్రజా స్వయంలో సాంప్రదాయం అధ్యక్ష దీన్ని ప్రాసెస్ అధ్యక్షం మనం అది కరెంటు కాదు కదా అధ్యక్ష ఏ ప్రాసెస్ అధ్యక్ష ఆ తర్వాత ఇంకో మీదకి వచ్చి పెట్రోల్ బంప్ లేస్తాం అధ్యక్షం తప్పు కదా అధ్యక్షది పెట్రోల్ బంక్ సో ఉంది అధ్యక్ష అధ్యక్ష పెట్రోల్ బంప్ అధ్యక్ష ఉంది అధ్యక్ష ఆ పెట్రోల్ బంప్ లో అయితే అధ్యక్ష కాబట్టి దయచేసి అది కరెక్ట్ కాదు వాస్తవం మీద అది వాస్తవం ఆయన ఉద్యోగం ఇచ్చి కాబట్టి ఆయన వచ్చే మాటలు ఇద్దరి అయ్యాడు అయినా సరే మళ్ళీ మీరు ఆయన మీద చేయడం మీద దుర్మార్గం ఇది ప్రజాస్వామ్యంలో ఎప్పుడు ఒకలాగే ఉండదు అనుకోవడం కరెక్ట్ కాదు ఇది ప్రదేశంలో దీన్ని ప్రోత్సహించుకొడదు ఇది ప్రదేశంలో ప్రోత్సహించకూడదు ఏ ప్రభుత్వం అయితే బాధ్యత మీకు ఉంది కానీ మీ బాధ్యత విశ్వించలేదు దాన్ని తగిన తగిన మూల్యం చిన్న తప్పదు ప్లేస్ ప్లీజ్ ప్లీజ్ పాజి చెప్తాను అధ్యక్ష లోకేష్ అధ్యక్ష ఒక మహిళ గురించి ఎవరైనా మాడితే మేము ఎమోషనల్ అవుతాం మీరు ఎక్కడ అవ్వట్లేదు మేము ఒక్క నిమిషం ఒక నిమిషం మాజీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు అక్కడికి వెళ్ళి రెండు చిన్న మాటలు చెప్పారున్నారు మీకు తెలియకపోతే మీరు బయటకు వెళ్ళొచ్చు ఆయన ఏమన్నారు రెండు చిన్న మాటలు చెప్పారంట ఒక తల్లిని అమలు చేస్తారు రెండు చిన్న మాటలు ఉంటాయి మీకు చిన్న మాటలు ఉంటాయి మీకు సొంత తల్లి చెల్లిని గౌరవిస్తూ మీకు అలవాటులు చెప్పవచ్చు మాకుంది బాధ్యత మా ఉంది ఒక్క మహిళ చోళ్ళకి ఎవరు వెళ్తే వదిలిపెట్టాం మేము అది మాకున్న సంస్కృతి అంతేగాని మీరు సమర్థించి ఎవరో అడిగారనే బస్ ఒక తల్లి జోలికి వెళ్తే ఎవరిని వదిలిపెట్టాం టేక్ అట్ సో ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు మా దగ్గర ఎవరు తల్లైనా జగన్మోహన్ రెడ్డి గారు తల్లైనా అయినా కూడా ఎవరు తల్లి ఎవరు చెల్లైనా ఎవరక్కైనా ఎవరు ఒక మహిళ జోలికి వెళ్తే ప్రజాప్రభుత్వం ఎవరిని వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అది మా గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు మేము రోజులు పెట్టాం ముందు ముందు మీరు చూస్తారు కదా అది ఎందుకు రాజకీయాల్లో తల్లని తీసుకొచ్చి మహిళలు తీసుకొచ్చి ప్రతిపంచం చూసుకోవడం అధ్యక్ష మీరు ఎప్పుడు ఇలాంటి ఇలాంటి చూడలేదు పోషకాలు చూడలేదు ఆయన మేము అమ్మట్లాంబాబు అనే వ్యక్తి అంబట్ రాంబాబు అనే వ్యక్తి ఆయన ఆయన దాన్ని ఆయన తిడితే ఆయన తల్లి తల్లి కాదా ఆయన తల్లి తల్లి కాదా ఆయన తల్లిదండ్రులు కాదా ఆయన తల్లి ఆయన తిడితే ఆయన ప్రేమిస్తే దానికి ఆయన రేపు రేపు దానికి ఆయన లేదు తప్ప ఆయన తల్లి ఒకటి మీ తల్లి ఒకటి నా తల్లి ఒకటి అందరి తల్లి ఒకటే మీ తల్లి నా తల్లి ఆయన అందరి తల్లి ఒకటే కానీ ఈ సంప్రదాయం ఇది ఈ సంప్రదాయం కాలేజ్ అధ్యక్ష వాయిస్ పెంచినంతలోనూ

పెట్రోల్ పెట్రోల్ వచ్చి సెక్షన్ వాళ్ళ మీద వచ్చి దయచేసి సార్ ఎవరు తల్లి ఎవరు తల్లి ఎవరు తల్లి ఎవరు భార్య అయినా ఏ అయినా అందరూ గౌరవించాల్సిందే పూజించవలసిందే ఇందులో ఎవరికి ఏ విధమైన పేద ఎవరికి లేదు అధ్యక్ష ఎవరు చేసిన సరే తప్పు తప్పు అధ్యక్ష ఎవరు చేసిన సరే తప్పు తప్పే అధ్యక్ష తప్పుని సంబంధించే సమస్య లేదు అధ్యక్ష కానీ అక్కడ పరిస్థితులు అక్కడ వాస్తవాలు అక్కడ జరుగుతున్న పరిణామాలు అవన్నీ కూడా ఆలోచన తీసుకున్న బాధ్యత ఉంది అధ్యక్ష ఆయన వచ్చి చెప్పాడు జరిగింది నా వయసుకి మంచిది కాదు నా నన్ను ప్రేరేపించారు కాబట్టి నేను ఆ పరిస్థితులు మాట్ నోరు జారాను తప్పు నేను విత్తన చేసుకున్నాను నా వయసు మంచిది కాదు ఇది చెప్పకూడదు అనకూడదని క్షమాపణ కోరుతాన్ని కోరండి అధ్యక్ష అయ్య ఆ జ్ఞానం ఉండబట్టే ఆ ధైర్యం ఆ తప్పు చేస్తే ఉండబట్టే చెప్పాడు అధ్యక్ష ఏ ఎంత నేను ఎవరి అంతగాని ఎంతమంది మీ మీరు మాట్లాడారు ఏ విషయంగా ఎంతమంది మీ పార్టీలో వ్యక్తులు మాట్లాడారు అవన్నీ తేలిక ఎక్కడ ఎక్కడ తీసుకున్నారు ఏకపక్షంగా ఉండకూడదు బొచ్చగారు ఒక్క నిమిషం ఓపిక వినండి మీరు వినండి దయచేసి పెద్దవారు కొంచెం ఓపిక ఉండాలి ఓపిక ఉండాలి మీకు ప్లీజ్ ఒక నిమిషం అధ్యక్ష ప్లీజ్ ఒక నిమిషం అధ్యక్ష నెల్లూరులో వాళ్ళ మాజీ శాసనసభ్యుడు మా శాసనసభ్యురాళ్ళ గురించి ఏం మాట్లాడారు అధ్యక్ష ఆ రోజు దానికి సమాధానం లేదు దాని తర్వాత ఒక నిమిషం ఒక నిమిషం సార్ మాట్లాడియండి మేము మీరు మాట్లాడుతున్నా మీ పార్టీ నాయకుడు వెళ్ళి సింపుల్గా ప్రెస్ మీట్ లో రెండు చిన్న మాటలు చెప్పారు రెండు చిన్న మాటలు అది ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటలండి ఒక నాయకత్వం వహిస్తున్న వ్యక్తి మీరు చెప్పలే మీ నాయకుడు నాట్ ద పార్టీ ప్రెసిడెంట్ సార్ నాట్ ద పార్టీ ప్రెసిడెంట్ మీ నాయకుడు అని చెప్పాను నేను మీ నాయకుడు బెంగళూరులో ఉండే నాయకుడు మీ పార్టీ నాయకుడు ఏమన్నారండి రండి రెండు చిన్న మాటల ఒక తల్లిని అవమానిస్తే రెండు చిన్న మాటల అంత చిన్న మాటల ఒక్క నిమిషం బొత్స గారు మీరు ఒక మాట అన్నారు మీరు ఆధారాలు ఇవ్వండి విల్ టేక్ యాక్షన్ అంటున్నా మా కార్యకర్త భారతి రెడ్డి గారి గురించి ఒక పోస్ట్ పెడితే ఒక వీడియో చేస్తే మేము యాక్షన్ తీసుకున్నాం అది మాకున్న చిత్తశుద్ధి ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారు మా పార్టీ ఆఫీస్ మేము దాడి చేస్తే మీరు ఏం చేశారు ఏం చేశారు సార్ ప్లీజ్ మీరు ఏం చేశారు సభలో మా తల్లిని అవమానించినట్టు మీరు ఏం చేశారు ఒక్క నిమిషం సార్ ఒక్క నిమిషం ఎల్ఏపీ గారు నేను చూటిగా ప్రశ్నిస్తున్నా అంబటి రాంబాబు గారు ఇచ్చిన స్టేట్మెంట్ కరెక్టా రాంగా మీరు తేల్చి చెప్పండి ఫస్ట్ మాకు ప్లీజ్ సరే ఇంకా దీని కంటిన్యూషన్ లేదండి ఇది కంటిన్యూషన్ ఆయన తర్వాత మీరు మీ తర్వాత ఆయన అంటే ఇంకా ఎక్కడ అయ్యేది ఇది నా నాబాబు గారిని మీరు పెట్టిన ఏదైతే ఏ వాల్ పోస్ట్ అయితే పెట్టి ఎబ్బిం చేస్తూ ఎబ్బిం చేస్తూ మీరు మాట్లాడేది మాట్లాడదు కదా మీరు కదా మాట్లాడు చేస్తూ ఆయన పెట్టప్పుడు దానికి వెళ్తే ఆయన్ని ఆయన్ని చాలా ఆయన్ని ఆయన తల్లి గారిని చాలా దూషించిన వీడియో కూడా చూపెడతారు దూషిస్తే ఆ ప్రసిడ వచ్చి ఆయన వచ్చి మాట్లాడితే మాట్లాడి ఇంటికెళ్ళిన దానికి ఇలా చేయి అన్నది విజయం చేసుకుంటే లోపల విజయం చేసుకుంటే ఆయన నుంచి దాడి చేస్తారా ఇలా మీద దాడి చేస్తారా ఏంటిది అంతకు ముందు ఇప్పుడు మళ్ళీ భారతదేశం తీసుకొచ్చారు భువనేశ్ గారిని మాట్లాడితే మన అవసరం ఏం చెప్పాను నేను ఏ తెలుగు అయినా సరే ఏ భార్య అందరం కూడా ఇంకా పేరు గారు ప్రోత్సాయండి

లోకేష్ గారు మాట్లాడారు కదా ఏంటంటే రాంగ్ స్టేట్మెంట్ అది డ్రాప్ చేసుకోమనండి శాంతి భద్రతలు లేవు అన్నమాట డ్రాప్ చేసుకోవాలి మీరు స్టేట్మెంట్ ఇచ్చే స్టేట్మెంట్ చేస్తామంటే మాత్రమే దాని గురించి చర్చించడానికి నేను రెడీగా ఉన్నా శాంతి భద్రతల గురించి కానీ క్రైమ్ గురించి కానీ వాళ్ళ మీద ఎలిగేషన్స్ గురించి కానీ దేని గురించి చర్చించడానికైనా యాజ్ ఏ హోమ్ మినిస్టర్ ఐఎమ్ రెడీ మీరు ఎప్పుడు పెట్టుకుంటారంటే పెట్టుకోండి నేను రెడీగా ఉన్నా దానికి అన్నిటికీ కూడా సమాధానం చెప్తా విత్ ఉదాహరణలు ఇంకోటి చెప్తున్న అధ్యక్షు ఇందాకే బొత్స సత్యనారాయణ గారు గౌరవ గౌరవంగా మాజీ మంత్రివర్యులు పెద్దవాళ్ళు సీనియర్ మోస్ట్ రాజకీయ నాయకుడు ఆయన ఒక మాట అన్నారు అంబటి రాంబాబు గారు వాళ్ళ తల్లి గురించి ఎవరో మాట్లాడారని ఆధారాలు యాక్షన్ నేను బయటకు వచ్చి ఇష్టాను మాట్లాడి మళ్ళా బయటకు వచ్చి క్షమాపణ చెప్పారని చెప్తున్నారు కదా క్షమాపణ చెప్పే ఉద్దేశం అయితే విత్న్ పావు గంటలో వాళ్ళ ఇంట్లో నుంచి బయటకు వచ్చి మాట్లాడుతూ నా కుక్కను కూడా టచ్ చేయలేరు రే పోలీసులు వస్తారు రమ్మనని చెప్పినప్పుడు ఆ మాటలు ఆవిడ గురించి మాట్లాడినట్టు ఇలాంటి మాట్లాడి రచ్చగొట్టినట్టుగా మాట్లాడి నిన్న జైలు దగ్గరికి వెళ్ళి ఇట్ట ఇట్టీ మంత్రి అండి ఏం మాట్లాడుతున్నారండి ఏ సైకిల్ సమాజానికి ఎటువంటి మెసేజ్ అలాంటి వ్యక్తి గురించి ఇలాంటి సభలో పెద్దల సభలో ఇంత చర్చ అవసరం ఇంత అలాంటి వ్యక్తి గురించి అలాంటి అనుకూడదు కానీ తల్లిని చెల్లిని కూడా మాట్లాడే వాళ్ళ గురించి ఈ రోజు ఈ సభలో ఈ పెద్దల సభలో

పోలీసులు ఉన్నారో లేదో తెలియట్లేదు అధ్యక్ష పోలీసులు ఉన్నారో లేదో తెలియట్లేదు అధ్యక్ష అధ్యక్ష నేను మాట్లాడేటప్పుడు నేను పూర్తిగా మాట్లాడతాను ఇదేంటి అధ్యక్ష అధ్యక్ష స్వయంగా మాజీ మంత్రి గారి మీద కార్ల మీద ఇళ్ల మీద ధ్వంసం చేసి ఆఫీసులు తగలపెడుతుంది నో పోలీసు అధ్యక్ష స్వయంగా ఒక బీసీ మంత్రి బీసీ నాయకుడు జ్యోతి రమేష్ గారి ఇంటి మీద पेट्रोलों यहाँ से तू कर भी बो बम रहते हैं नो पॉली सचेता अचेता वो कंडरेक्शन डिसाइड करते हैं नो पॉली सचेता अचेता महिलाओं में भी ऐप चालू करते हैं नो पॉली